డాలస్ ఫ్రిస్కోలో క్రికెట్ స్టార్ రోహిత్ శర్మ సందడి చేశాడు స్థానిక దేశీ చౌరస్తా రెస్టారెంట్ని విజిట్ చేసి ఫేవరెట్ ఫుడ్ గురించి ముచ్చరించాడు ఇరానీ చాయ్ తీసుకుని రెస్టారెంట్ యాజమాన్యాన్ని అభినందించాడు

ప్రదేశాల్లో దేశీ చౌరస్తా ఉంది అలానే ఇక్కడ పిస్కోలో ఉన్న దేశీ చౌరస్తాకి వారు చేయడం జరిగింది మనతో పాటు దేశీ చౌరస్తా ఓనర్ శరత్ ఉన్నారు శరత్ మీ మాటలో చెప్పండి హౌ డి ఫీల్ అబౌట్ హావింగ్ ఇక్కడ రోహిత్ శర్మ ఇక్కడికి రావటం దేశీ చౌరస్తాకి ఆయనతో పాటు మీరు ముచ్చటించడం మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అండి మనకి మనందరికి తెలుసు రోహిత్ శర్మ లెజెండరీ క్రికెటర్ మన హిట్ మ్యాన్ ఆల్ బెస్ట్ సో అటువంటి రోహిత్ మన స్టోర్ కి రావడం డెఫినెట్లీ మాకు మా చొరస ఫ్యామిలీ ఆఫ్ చొరస టీమ్ ఎవ్రీబడి ఫిల్ రియలీ నో అమేజింగ్ సో వి రియలీ థ్యాంక్ యూ ఫర్ రోహిత్ శర్మ ఇక్కడికి వచ్చినందుకు ఎవ్రీబడి ఫీల్ హ్యాపీ అండ్ సో ఇట్స్ వండర్ఫుల్ మూమెంట్ ఫర్ ఆల్ ఆఫ్ అఫర్స్ అయితే ఇందాక మీరు ఆయనతో ముఠ ముచ్చటించినప్పుడు ఆయన ఫేవరెట్ ఫుడ్ గురించి మాట్లాడారు చెప్పండి అంటే మనకి మనం ఆల్రెడీ వీరంద్రెండ్ రెస్టారెంట్ ఫీల్ కాబట్టి అడిగాము ఏ ఫుడ్ అనేది ఇష్టము ఆయన ఫుడ్ సో దాట్ వే కెన్ రెడీ టు కెన్ ఆఫర్ సమ్ ఫుడ్ అండ్ టేస్టింగ్స్ అని సో దాల్ చావా కానీ వడపావ్ కానీ అండ్ సర్ప్రైజింగ్ ఏంటంటే అని హిరాణి చాయ్ ఇష్టమని చెప్పాడు సో ఫ్యాక్ట్ ఇరణి చాయ్ ఇస్ చౌరస్తా ఫేవరెట్ డ్రింక్ సో అంటే మా యూఎస్ పేట కూడా ఇరాణి చాయ్ కాబట్టి చాలా కూడా ఇరణి చాయ్ తాగుతా అనడము సో వీ వీ గేవ్ హిమ్ ఇరణి చాయ్ ఫర్ టేస్టింగ్ సో హీ ఎంజాయ్డ్ డ్రింకింగ్ ఇరణి చాయ్ సో ఈ లవ్ టు యూజువల్లీ ఫుల్ గ్లాస్ ఆఫ్ ఇరణి చాయ్ వీ లవ్ టు డ్రింక్ ఎంజాయ్ తర్వాత సో అలానే మీ ఫేవరెట్ మూమెంట్ ఏంటి మొన్న జరిగిన మ్యాచ్ లో ఫైనల్ మ్యాచ్ లో మీ ఫేవరెట్ మూమెంట్ ఆబ్వియస్లీ లాస్ట్ ఫైవ్ అవర్స్ ఆఫ్ ది వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్ అండి ఇంకా ఎవ్రీ బాల్ ఎవ్రీ మూమెంట్ వాజ్ ది నెయిల్ బ్యాటింగ్ మూమెంట్ సో లాస్ట్ ఫైవ్ అవర్స్ అందరం ఎంజాయ్ చేసాము సో ఈవెన్ నేను సేమ్ క్వశ్చన్ రోహిత్ శర్మకి అడిగాను లాస్ట్ ఫైవ్ అవర్స్ మీ స్ట్రాటజీ ఏంటి యూనో ఇట్ వాజ్ యూనో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ కాబట్టి సో ఆయన కూడా హౌ ది యూనో స్ట్రాటజైజ్ ది మ్యాచ్ లాస్ట్ ఫైవ్ అవర్స్ హౌ ది హౌ కామ్ ది ఎక్సిక్యూటెడ్ ది లాస్ట్ ఫైవ్ అవర్స్ అనేది యూ ఆల్సో ఎక్స్ డిస్క్రైబ్ వెరీ వెల్ సో ఐ మీన్ ఇట్ వాస్ రియల్లీ గుడ్ మూమెంట్ ఫర్ మీ టు యునో చాట్ పెట్టినల్ గా చౌరస్తా గు చౌరస్తా ఇప్పుడు మనకి ఆల్రెడీ ఇప్పుడు త్రీ ఇయర్స్ అవుతుందండి పెట్టి మనం సో ఆల్రెడీ మనకి పదిహేను పదిహేను లొకేషన్స్ మనం ఆల్రెడీ ఓపెన్ చేశాము సో ఇంకా మల్టిప్లై ఇంకా ఫిఫ్టీన్ లొకేషన్స్ ఆల్రెడీ ప్లాన్ లో ఉంది సో ఇంకా టూ త్రీ ఇయర్స్ లో సో వీ వాంట్ ఓపెన్ నేషన్ వైడ్ ఎవ్రీ మేజర్ సిటీ అండి దట్స్ అవర్ టార్గెట్ సో ఈవెంట్ కి ఐ ఇన్వైట్ ఆల్ మై ఫ్రాంచైజీ పీపుల్ ఎవరి బడీస్ సో వాళ్ళు కూడా చాలా హ్యాపీ మూమెంట్ ఫీల్ అయ్యారు ఎవ్రీ ఎవరి పడి ఛాన్స్ మీట్ విత్ రోహిత్ శర్మ టాక్ విత్ దామ్ సో ఎండ్ ఆఫ్ ద డే అండ్ ఈజ్ డెఫినెట్లీ ఆఫ్టర్ వరల్డ్ కప్ సో ఎవరి పడి ఫిల్ హ్యాపీ టు మీట్ విత్ రోహిత్ శర్మ వండర్ఫుల్ అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ సో ఇది సంగతి అండి శరత్ మాటల్లో మీరు విన్నారు కదా ఎస్పెషల్లీ రోహిత్ శర్మ దేశీ చౌరస్తా రావటం ఇలా చాయ్ తాగడం ఎంజాయ్ చేయడం చాలా బాగుందని చెప్పడం అలానే ఆయన ఫేవరెట్ ఫుడ్ దాల్ చావులు అని కూడా చెప్పడం జరిగింది అలానే ఆయన గ్రేట్ మూమెంట్స్ కూడా నెమరేసుకున్నారు ఇక్కడ ఉన్న ఆడియన్స్ తో సో దిస్ వెంకట్ ముల్గుట్ల టీవీ నైన్ బ్యాలెస్టెక్సెస్